ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో బీసీలందరూ రోడ్లు ఎక్కినారు, ఆనాడు ఆంధ్ర ఉక్కు ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకొని, నాడు తెలంగాణలో జరిగినటువంటి జల్లికట్టు ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని, నాడు తెలంగాణ కోసం సకల జనులు ఏ విధంగా సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి అన్ని కులాల వాళ్ళు రోడ్లెక్కి తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగా ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకున్నామో దాని స్ఫూర్తిగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బీసీలకు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా కామారెడ్డి డిక్లరేషన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సిద్ధరామయ్య గారు, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. దాన్ని నిలబెట్టుకోమని చెప్పేసి ఈరోజు మేము మేము వ్యతిరేక మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకపోతే రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి కర్రు కాల్చి వాత పెట్టడానికి బీసీలంతా సిద్ధం అవుతూ ఉన్నారు. ఈరోజు మీ మాయ మాటలు చెప్పడానికి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినారు? ఈ చేతితోటేమో రిజర్వేషన్ ఇస్తానన్నాడు, ఈ చేతితోటేమో కోర్టుల కేసు వేయించినారు. అంటే ఇచ్చి ఇస్తానని చెప్పడం మీరే, కోర్టుల కేసు వేయడం మీరేనా? ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి గారు వెళ్ళి ప్రధానమంత్రి ఇంటి ముందు ధర్నా చేయాలి. ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే రాష్ట్రపతి గారి దగ్గర బిల్లును పాస్ చేయాలి. బీసీలందరూ ఏకమవుతా ఉన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకపోతే తప్పకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లని దిగ్బంధం చేస్తే ఇది ఆరంభం మాత్రమే. దానికి ఈ బంద్కు, తెలంగాణ బంద్కు అఖిల భారత రజక సంఘం పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ.